3 వారాల్లో అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తామని ఏపీ పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈ క్రమంలో సర్కార్ నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఆయన అన్నారు.
నిరుపేదలకు కేవలం 5 రూపాయలకే ఉదయం టిఫిను, 5 రూపాయలకే మధ్యాహ్న భోజనం మరియు 5 రూపాయలకే రాత్రికి భోజనం అందజేసే అన్న క్యాంటీన్లను 3 వారాల్లో పునరుద్ధరిస్తామని ఏపీ రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పొంగూరు నారాయణ పేర్కొన్నారు. వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆదివారం ఉదయం మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై మున్సిపల్ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలిసారిగా చేసిన 5 సంతకాల్లో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైల్ కూడా ఉందన్నారు. గతంలో తమ ప్రభుత్వ హయాంలో 203 అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టినప్పటికీ 184 క్యాంటీన్లను ప్రారంభించగా మిగిలిన 19 క్యాంటీన్లు నిర్మాణ దశలో ఉండిపోవడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రముఖ కేంద్రాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో నిరుపేదలకు కేవలం 5 రూపాయలకే ఉదయం టిఫిన్, 5 రూపాయలకే మధ్యాహ్న భోజనం మరియు 5 రూపాయలకే రాత్రికి భోజనం అందజేసే అన్న క్యాంటీన్ల వ్యవస్థను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. అయితే నిర్వీర్యం అయిపోయిన అన్న క్యాంటీన్ను పునరుద్ధరించేందుకు అవసరమైన మరమ్మతులు చేసేందుకు అంచనాలను 2-3 రోజుల్లో అందజేయాలని అధికారులను ఆదేశించినట్లు ఆయన తెలిపారు.